ఇప్పుడు అసలు కథ మొదలైంది. ఇక బాలునైతే ఎలాగైనా మందు తాగించాలని రోహిణి పెట్టిన మనిషి చాలా బాగా ట్రై చేస్తున్నాడు. ఇంకా మీనా అటు పక్కకు వెళ్ళడంతో రా బాసు మందు తాగుదామంటే ఆహా రాను నేను అంటే, రా బాసు బండిలో చాలా సరుకు ఉందంటే సరుకా అనేసి బాలు ఆశ్చర్యంగా అడగడంతో అవును బాసు సరుకే రా ఒక్కసారి చూద్దు అని చెప్పడంతో బాలునైతే బలవంతంగా లాక్కోపోతాడనమాట ఆ రౌడీ వెధవ. వెళ్ళేసి ఒక్కసారిగా కార్ డిక్కీ ఓపెన్ చేస్తే ఆ రకరకాల మందు బాటిల్స్ ఉండడంతో బాలుని కంట్రోల్ చేయడం చాలా కష్టమైపోయింది. రా బాసు మందు తాగుదాము అని అనడంతో ఇంకా నేను తాగను అని అంటే, మందు తాగని వాడివైతే తాగకుండా ఉంటావు, తాగేవాడు ఎందుకు తాగకుండా ఉంటావు అని చెప్పేసి బాలుని రెచ్చగొట్టి చెరో గ్లాస్ అయితే మందు పోస్తారు. ఇంకా ఆ తర్వాత మీనా ఏం చేస్తుందంటే బాలుని వెతుక్కుంటూ వస్తుంది. ఎక్కడికి వెళ్ళాడు, ఎక్కడికి ఇంత లోపల ఏమైపోయాడు అని బయటకు వస్తుంటే చేతిలో గ్లాస్ పట్టుకొని ఉంటాడు. ఏమండి అని పిలవడంతో ఒక్కసారిగా బాలు తిరిగి చూసి గ్లాస్ అయితే కింద పడేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.